Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము ఇండియన్ పాలిటీకి సంబంధించి చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలన్నీ కూడా చూసేద్దాము. ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ మీరు నేర్చుకుంటే అంత ఈజీగా ఎగ్జామ్లో మీకు గుర్తుంటుంది. సో మీరు చదివింది తక్కువే అయినా సరే మీరు బిట్స్ ప్రాక్టీస్ అనేది ఎంత ఎక్కువ చేస్తే మీకు అంతలా ఉపయోగపడుతుంది, యూస్ఫుల్ అవుతుంది. So each and every each and every బిట్ని కూడా మనం, ఈచ్ అండ్ ఎవ్రీ కంటెంట్ని కూడా, ఒక్కొక్క లైన్ని కూడా మనం ఒక్కొక్క బిట్ రూపంలో ఇలా వేల కొద్ది బిట్స్ రూపంలో మన ఛానల్లో నేను అప్లోడ్ చేసేస్తూ ఉన్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు చూడడమే లేట్ కదా. మీరు ఎన్ని ఎక్కువ నేర్చుకుని ఎగ్జామ్కి వెళ్ళిపోయి అంత బాగా రాసేస్తే మీరు ఒక జాబ్ ఖచ్చితంగా సంపాదించేస్తారు. ఈవెన్ మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా మీరు ఎక్కడైనా ఒక వర్క్ చేస్తూ, లేకపోతే బస్లో ఉంటూ, లేకపోతే ఇంకా ఇంట్లో హౌస్ వైఫ్స్ కూడా ఇలా ఎవరైనా సరే చక్కగా మన వాయిస్ వినుకుంటూ నేర్చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో చాలా ఎక్కువ కంటెంట్ని మనమైతే ఈ బిట్స్ రూపంలో నేర్చేసుకుందాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. అండ్ మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అన్ని ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే ఇచ్చేయండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి ప్లీజ్, కదా చేస్తారు కదా. సో ఫస్ట్ క్వశ్చన్, ప్రతి వ్యక్తి కన్నీటి బిందువును తుడవాలని మన తరం మహానాయకుడు కలగన్నాడు. అది మనకు సాధ్యం కాకపోవచ్చు, కానీ కన్నీళ్లు కష్టాలు ఉన్నంతకాలం మన పని ఇంకా మిగిలే ఉంటుంది. ఇలా ఎవరన్నారు? First one Nehru, second one Ambedkar, third one Gandhi, fourth one Patel. First one is the right answer, Nehru. ప్రతి వ్యక్తి కన్నీటి బిందువును తుడవాలని మన తరం మహానాయకుడు కలగన్నాడు. అది మనకు సాధ్యం కాకపోవచ్చు, కానీ కన్నీళ్లు కష్టాలు ఉన్నంతకాలం మన పని ఇంకా మిగిలే ఉంటుంది అని నెహ్రూ గారు అన్నారండి. నెక్స్ట్ వన్, గత రాజకీయ సామాజిక నిర్మాణాన్ని తిరస్కరించి ముందుకు కదులుతూ తనకు తాను కొత్త వస్త్రాలను రూపొందించుకుంటున్న దేశానికి రాజ్యాంగ సభ ప్రాతినిధ్యం వహిస్తున్నట్లుగా పేర్కొన్నవారు ఎవరు? First one Nehru, second one Ambedkar, third one Gandhi, fourth one Patel. First one is the right answer, Nehru. గత రాజకీయ సామాజిక నిర్మాణాన్ని తిరస్కరించి ముందుకు కదులుతూ తనకు తాను కొత్త వస్త్రాలను రూపొందించుకుంటున్న దేశానికి రాజ్యాంగ సభ ప్రాతినిధ్యం వహిస్తున్నట్లుగా పేర్కొన్నవారు నెహ్రూ. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టానికి నకలు మాత్రమేనని ఆరోపించిన వారు ఎవరు? First one Maulana Hasrat Mohani, second one Rohini Kumar Chaudhary, third one Damodar Swarup Seth, fourth one Pramatha Ranjan Thakur. Third one is the right answer, Damodar Swarup Seth. భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల ముప్పై ఐదు చట్టానికి నకలు మాత్రమేనని ఆరోపించిన వారు దామోదర్ స్వరూప్ సేత్. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సభ సభ్యులు వయోజన ఓటు హక్కు ద్వారా ఎన్నుకోబడలేదని వాదించిన వారు ఎవరు? First one Pramatha Ranjan Thakur, second one Damodar Swarup Seth, third one Rohini Kumar Chaudhary, fourth one Maulana Hasrat Mohani.
Second one is the right answer Damodar Swarup Seth. రాజ్యాంగ సభ సభ్యులు వయోజన ఓటు హక్కు ద్వారా ఎన్నుకోబడలేదని వాదించిన వారు Damodar Swarup Seth. So next question, ప్రాథమిక హక్కులపై అంటరానితనం రాజ్యాంగ సభలో చర్చ జరిగే తేదీ? First one December thirteen nineteen hundred and forty six, second one August fifteenth nineteen hundred and forty seven, third one April twenty fifth nineteen hundred and forty seven, fourth one August twenty ninth nineteen hundred and forty seven. Third one is the right answer అమ్మా. మీకు ప్రతిదానికి ఒక త్రీ సెకండ్స్ ఎందుకు టైం ఇస్తున్నానంటే మీరు ఆన్సర్ చేశారనుకోండి, తప్పైనా రైట్ అయినా నేను చెప్పేటప్పుడు మీరు సరిదిద్దుకుంటారని. కాబట్టి మాక్సిమం మీరు ఆన్సర్ ట్రై చేయడానికి కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఆన్సర్ ఏదైతే ఉందో అది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, అంటరానితనాన్ని ఏ రూపంలోనైనా నిషేధిస్తున్నాం, దాని ఆధారంగా విధించే వివక్షత నేరం అవుతుంది అని పేర్కొన్న వారు ఎవరు? First one Promada Ranjan Thakur, second one Damodar Swarup Seth, third one Rohini Kumar Chaudhary, fourth one Maulana Hasrat Mohani. First one is the right answer Promada Ranjan Thakur. అంటరానితనాన్ని ఏ రూపంలోనైనా నిషేధిస్తున్నాం, దాని ఆధారంగా విధించే వివక్షత నేరం అవుతుంది కాబట్టి అని పేర్కొన్న వారు ప్రమథ రంజన్ ఠాకూర్. నెక్స్ట్ క్వశ్చన్, కుల వ్యవస్థని నిషేధించకుండా అంటరానితనాన్ని ఎలా నిషేధిస్తారో నాకు అర్థం కావటం లేదు. అంటరానితనం అనేది కుల వ్యవస్థ అనే వ్యాధి యొక్క లక్షణం మాత్రమే అని అన్నవారు ఎవరు? First one Rohini Kumar Chaudhary, second one Maulana Hasrat Mohani, third one Promada Ranjan Thakur, fourth one Damodar Swarup Seth. Third one is the right answer Promada Ranjan Thakur. ఇక్కడ కుల వ్యవస్థని నిషేధించకుండా అంటరానితనాన్ని ఎలా నిషేధిస్తారో నాకైతే అర్థం కావటం లేదు. అంటరానితనం అనేది కుల వ్యవస్థ అనే వ్యాధి యొక్క లక్షణం మాత్రమే అని అన్నవారు ప్రమథ రంజన్ ఠాకూర్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, అంటరానితనం అనే పదానికి ముందుగా వివరణ ఇవ్వాలి, ఈ పదాన్ని వేరు వేరు అర్థాలతో ఉపయోగిస్తున్నారు అని అన్నవారు ఎవరు? First one Shri Promada Ranjan Thakur, second one Shri S C Banerjee, third one Shri K M Munshi, fourth one Shri Devendranath Datta. Second one is the right answer Shri S C Banerjee. అంటరానితనం అనే పదానికి ముందుగా వివరణ ఇవ్వాలి, ఈ పదాన్ని వేరు వేరు అర్థాలతో ఉపయోగిస్తున్నారు అని అన్నవారు శ్రీ ఎస్సి బెనర్జీ గారండి. నెక్స్ట్ క్వశ్చన్, మతం, కులం లేదా చట్టబద్ధ జీవనోపాధి ఆధారంగా వివక్షత చూపే ఏ చర్యనైనా అంటరానితనం అంటారు అని అన్నవారు ఎవరు? First one Shri K M Munshi, second one Shri Devendranath Datta, third one Shri Rohini Kumar Chaudhary, fourth one Shri Promada Ranjan Thakur.
Third one is the right answer Shri Rohini Kumar Chaudhary. మతం, కులం లేదా చట్టబద్ధ జీవనోపాధి ఆధారంగా వివక్షత చూపే ఏ చర్యనైనా అంటరానితనం అంటారని అన్నవారు శ్రీ రోహిణి కుమార్ చౌదరి అండి. నెక్స్ట్ క్వశ్చన్, పుట్టిన ఊరు, కులం లేదా లింగం ఆధారంగా చూపే వివక్షత కూడా అంటరానితనంగా పరిగణించబడుతుంది అని పేర్కొన్న వారు ఎవరు? First one Shri K M Munshi, second one Shri Devendranath Datta, third one Shri Rohini Kumar Chaudhary, fourth one Shri Pramatha Ranjan Tagore. First one is the right answer Shri K M Munshi. పుట్టిన ఊరు, కులం లేదా లింగం ఆధారంగా చూపే వివక్షత కూడా అంటరానితనంగా పరిగణించబడుతుందని పేర్కొన్నవారు శ్రీ కెఎం మున్షి అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అంటరానితనాన్ని తెలియజేసే నిర్వచనం అంటూ ఒకటి ఉండాలి. నిర్వచనం లేకపోతే న్యాయస్థానాల్లో విచారణ చేయడం కష్టం అన్నది ఎవరు? First one Shri Pramatha Ranjan Tagore, second one S C Banerjee, third one Shri K M Munshi, fourth one Shri Devendranath Datta. Fourth one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి. అంటరానితనాన్ని తెలియజేసే నిర్వచనం అంటూ ఒకటి ఉండాలి. నిర్వచనం లేకపోతే న్యాయస్థానాల్లో విచారణ చేయడం కష్టం అనేది శ్రీ దేవేంద్రనాథ్ దత్తా. నెక్స్ట్ క్వశ్చన్, భారత న్యాయ వ్యవస్థతో దగ్గర పోలిక ఉన్న న్యాయ వ్యవస్థను కలిగినటువంటి దేశం ఏది? First one America, second one Canada, third one Russia, fourth one Australia. Second one is the right answer Canada. అంటే ఇక్కడ భారత న్యాయ వ్యవస్థ దగ్గర పోలికలో ఉన్న న్యాయ వ్యవస్థను కలిగిన దేశం కెనడా అండి. నెక్స్ట్ క్వశ్చన్, భారత ద్వంద్వ రాజ రాజ్యతంత్రం ఈ దేశ రాజ్యాంగాన్ని పోలి ఉన్నది. First one Ireland, second one Russia, third one America, fourth one England. Third one is the right answer America. భారత ద్వంద్వ రాజ్యతంత్రం అనేది రాజ్యాంగం లేదా రాజతంత్రం అనేది ఏ రాజ్యాంగాన్ని పోలి ఉంది అంటే అమెరికా రాజ్యాంగాన్ని. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ అధ్యక్షుడు లేదా రాష్ట్రపతి వీరి సలహాలను పాటించేలా రాజ్యాంగ సభ ఏర్పాట్లు చేసింది. First one governor, second one speaker, third one కేంద్ర మంత్రులు, ఫోర్త్ వన్ రాయబారులు. Third one is the right answer కేంద్ర మంత్రులు. భారతదేశ అధ్యక్షుడు లేదా రాష్ట్రపతి వీరి సలహాలను పాటించేలా రాజ్యాంగ సభ ఏర్పాట్లు చేసింది. ఎవరి సలహాలను పాటించేలా? కేంద్ర మంత్రుల యొక్క సలహాలను పాటించేలా. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ అధికరణాలను సవరించినది. ఫస్ట్ వన్ శాసనసభ, second one supreme court, third one parliament, fourth one రాష్ట్రపతి. Third one is the right answer parliament అండి. రాజ్యాంగ అధికరణాలను సవరించింది ఏది? పార్లమెంటు. సో మరొకసారి చూసుకోండి, భారత న్యాయ వ్యవస్థతో దగ్గర పోలికలోని న్యాయ వ్యవస్థను కలిగిన దేశం కెనడా. భారత ద్వంద్వ రాజ్యతంత్రం ఏ దేశ రాజ్యాంగాన్ని పోలి ఉన్నది అంటే అమెరికా రాజ్యాంగాన్ని. భారతదేశ అధ్యక్షుడు లేదా రాష్ట్రపతి వీరి సలహాలను పాటించేలా రాజ్యాంగ సభ ఏర్పాటు చేసింది అంటే కేంద్ర మంత్రుల యొక్క సలహా. రాజ్యాంగ అధికరణాలను సవరించేది పార్లమెంట్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ ముసాయిదా ఈ దేశం నుంచి ఏమి గ్రహించలేదు? First one America, second one England, third one Australia, fourth one Russia. Fourth one is the right answer Russia. భారత రాజ్యాంగ ముసాయిదా అనేది అనేది రష్యా దేశం నుంచి ఏం గ్రహించలేదు. అమెరికా దేశం నుంచి, ఇంగ్లాండ్ దేశం నుంచి, ఆస్ట్రేలియా దేశం నుంచి, మూడు దేశాల నుంచి కూడా గ్రహించింది. ఏమేం గ్రహించింది అనేది ఇంతకుముందు చెప్పిన క్వశ్చన్లో మనం క్లియర్గా నేర్చుకున్నాం. నెక్స్ట్, ప్రభుత్వ ఖర్చును పర్యవేక్షించేది ఏది? ఫస్ట్ వన్ న్యాయ వ్యవస్థ, సెకండ్ వన్ ఎన్నికల సంఘం, third one reserve bank, fourth one comptroller and auditor general. Fourth one is the right answer comptroller and auditor general. ప్రభుత్వ ఖర్చును పర్యవేక్షించేది ఏదమ్మా? Comptroller and auditor general. Next, రాజ్యాంగంలోని అధికరణాల సవరణకు డాష్ మాత్రమే చేపట్టాలి. First one parliament, second one రాష్ట్ర శాసనసభ, థర్డ్ వన్ రాష్ట్రపతి, fourth one supreme court. First one is the right answer parliament. రాజ్యాంగంలోని అధికరణాల సవరణను పార్లమెంట్ మాత్రమే చేపట్టాలి. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని అధికరణాల సవరణకు పార్లమెంట్ ఉభయ సభలలో ఎంతమంది సభ్యుల ఆమోదం అవసరం? First one one by three, second one one by four, third one two by three, fourth one three by four. Third one is the right answer three by four. రాజ్యాంగంలోని అధికరణాల సవరణకు పార్లమెంట్ ఉభయ సభల్లో మూడు బై నాలుగు మంది సభ్యుల ఆమోదం అయితే అవసరం. నెక్స్ట్, టూ థౌజండ్ థర్టీన్ సంవత్సరం నాటి రెండు వేల పదమూడు సంవత్సరం నాటి రాజ్యాంగానికి దాదాపు చేసిన సవరణలు ఎన్ని? First one ninety two, second one ninety five, third one ninety seven, fourth one ninety nine. Fourth one is the right answer ninety nine. రెండు వేల పదమూడు సంవత్సరం నాటికి రాజ్యాంగానికి దాదాపు చేసిన సవరణలు తొంభై తొమ్మిది అండి. నెక్స్ట్ క్వశ్చన్, డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పదిహేను నాటికి రాజ్యాంగ సవరణలు ఎన్ని? ఫస్ట్ వన్ నూట ఇరవై, సెకండ్ వన్ నూట ఇరవై రెండు, థర్డ్ వన్ నూట ఇరవై నాలుగు, ఫోర్త్ వన్ నూట ఇరవై ఆరు. మన ఛానల్లో అన్ని ఇదే విధంగా ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నానమ్మా. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరికి ప్లీజ్ షేర్ చేసి మీ అందరి సపోర్ట్ మన ఎడ్యుకేషన్ ఛానల్కి ఖచ్చితంగా ఇవ్వాలి, ఇవ్వండి ప్లీజ్. ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer one twenty two. మరొకసారి చూసుకుందాం చూడండి, భారత రాజ్యాంగ ముసాయిదా ఏ ఏ దేశాల నుంచి గ్రహించింది అంటే అమెరికా నుంచి, ఇంగ్లాండ్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి, రష్యా నుంచి ఏం గ్రహించలేదు. నెక్స్ట్, ప్రభుత్వ ఖర్చును పర్యవేక్షించేది కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్. అలాగే రాజ్యాంగంలోని అధికరణాల సవరణను పార్లమెంట్ మాత్రమే చేపట్టాలి. రాజ్యాంగంలోని అధికరణాల సవరణకు పార్లమెంట్ ఉభయ సభల్లో ఎంతమంది సభ్యుల ఆమోదం ఉండాలంటే మూడు బై నాలుగు మంది సభ్యులు. రెండు వేల పదమూడు సంవత్సరం నాటికి రాజ్యాంగానికి దాదాపు చేసిన సవరణలు ఏంటేంటి అంటే తొంభై తొమ్మిది. ఓకేనా. నెక్స్ట్, డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పదిహేను నాటికి రాజ్యాంగ సవరణలు ఎన్ని అంటే నూట ఇరవై రెండు. ఓకేనా. సో నెక్స్ట్ వన్, ఏ దశాబ్దంలో అత్యధిక రాజ్యాంగ సవరణలు ప్రతిపాదించబడినవి? ఫస్ట్ వన్ పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి డెబ్బై, సెకండ్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి ఎనభై, థర్డ్ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి తొంభై, ఫోర్త్ వన్ రెండు అండ్ మూడు. Fourth one is the right answer అండి. ఏ దశాబ్దంలో అత్యధిక రాజ్యాంగ సవరణలు ప్రతిపాదించబడ్డాయి అంటే ఇక్కడ మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి ఎనభై, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి తొంభై, ఈ రెండు దశాబ్దాలలో అయితే రాజ్యాంగ సవరణలు ప్రతిపాదించబడ్డాయి. నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఐఎన్సి తీర్మాన పత్రాలలో ప్రాధాన్యత అంశాలు ఏంటేంటి? ఫస్ట్ వన్ సార్వజనీన వయోజన ఓటు హక్కు, సెకండ్ వన్ స్వేచ్ఛ సమానత్వ హక్కు, థర్డ్ వన్ మత స్వాతంత్రపు హక్కు, fourth one one and two. Fourth one is the right answer, one and two అండి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఐఎన్సి తీర్మాన పత్రాలలో ప్రాధాన్యత అంశాలు సార్వజనీన వయోజన ఓటు హక్కు, స్వేచ్ఛ సమానత్వపు హక్కు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగాన్ని రూపొందించడంలో ఇవి మార్గదర్శక సూత్రాలుగా పనిచేస్తాయి. ఫస్ట్ వన్ పూర్ణ స్వరాజ్ తీర్మానం, సెకండ్ వన్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఐఎన్సి తీర్మానం, థర్డ్ వన్ ఉద్దేశాల తీర్మానం, ఫోర్త్ వన్ నెహ్రూ నివేదిక నెహ్రూ నివేదిక. Third one is the right answer, ఉద్దేశాల తీర్మానం. రాజ్యాంగాన్ని రూపొందించడంలో ఉద్దేశాల తీర్మానం అనేది మార్గదర్శక సూత్రాలుగా పనిచేస్తాయి. ఓకేనా? మరొకసారి చూసుకోండి. ఆ ఈ యొక్క డిసెంబర్ థర్టీ వన్ రెండు వేల పదిహేను నాటికి రాజ్యాంగ సవరణలు ఎన్ని? నూట ఇరవై రెండు. రెండు వేల పదమూడు సంవత్సరాల నాటికి రాజ్యాంగాన్ని దాదాపు చేసిన సవరణలు ఎన్ని? తొంభై తొమ్మిది. అలాగే ఏ దశాబ్దంలో అత్యధిక రాజ్యాంగ సవరణలు ప్రతిపాదించబడ్డాయి? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎనభై, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి తొంభై. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఐఎన్సీ తీర్మాన పత్రాల్లో ప్రాధాన్యత ఉన్నటువంటి అంశాలు ఏవి? సార్వజనీన వయోజన ఓటు హక్కు, స్వేచ్ఛ సమానత్వపు హక్కు. రాజ్యాంగాన్ని రూపొందించడంలో ఏవి మార్గదర్శక సూత్రాలుగా పనిచేస్తాయి? ఉద్దేశాల తీర్మానం. సో గైస్, ఈ ఈ క్లాస్ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. మీ అందరి సపోర్ట్ అయితే మన ఛానల్కి ఇవ్వండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.